Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లె మండలం ఏ గొల్లపల్లి పంచాయతీలో ఎమ్మెల్యే kalikiri murali mohan ఆదివారం సుడిగాలి పర్యటన చేశారు. షిరిడి సాయిబాబా ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి హారతులు అందించారు. అనంతరం మహిళలందరూ చేస్తున్న సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్నారు. ప్రాథమిక పాఠశాలలో ఈశ్వర్ కళ్యాణ్ అభయం ట్రస్ట్ మోహన్ నాయుడు ఆధ్వర్యంలో నోట్ పుస్తకాలు, పుస్తక సామాగ్రిని పంపిణీ చేశారు.
ఫోటో తీయాలి బస్సు. సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా.
మనం అయినా కదా.
అన్న అట్లే వెనక్కి రా.